Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా ఏషాల. నేను రాసిన ఈ వృద్ధమైన బావా మరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం యాభై మూడు. ఫ్రెండ్స్ అందరూ మరి కాసేపు ఉండమని బలవంత పెట్టడంతో సరే అని కూర్చున్నాడు. అలా కూర్చోవడం తను చేస్తున్న పెద్ద పొరపాటని, అది తన జీవితాన్ని చిన్నాభిన్నం చేస్తుందని ఆ సమయంలో శార్దూకి తెలియదు. నేనిప్పుడే వస్తాను అని లేచి వెళ్ళిన జాస్మిన్ డ్రింక్ సప్లై చేస్తున్న అతనితో తనకు కావలసిన డ్రింక్ గురించి చెప్పింది. అతను అలాగే అని తల ఆడించి అది ప్రిపేర్ చేసే పనిలో ఉన్నాడు. శార్దూ, నువ్వు త్వరలో మీ మరదల్ని పెళ్లి చేసుకోబోతున్నావట, నిజమేనా అన్నాడు సంజయ్. శార్దూ సిగ్గుపడి నిజమేరా, ఇప్పుడు మంచి రోజులు లేవట, రాబోయే ముహూర్తాల్లోనే మా పెళ్లి పెట్టుకుంటామని పెద్దవాళ్ళంటున్నారు. అప్పుడు మీకు చెప్తాను, మీరందరూ పెళ్ళికి తప్పకుండా రావాలి. పెళ్లి పెట్టుకోకముందే వాళ్ళని ఇన్వైట్ చేశాడు. పెళ్ళికి ముందు బ్యాచిలర్ పార్టీ ఇస్తాను అంటే మేం తప్పకుండా వస్తాం. పార్టీ లేదంటే మాత్రం అటువైపు తొక్కి కూడా చూడం. మరి పార్టీ ఇస్తావో మానుకుంటావో నీ ఇష్టం. అప్పటికే రెండు ఫుల్ బాటిళ్లు పూర్తి చేసిన యోగేష్ మత్తుతో మాట్లాడుతుంటే అతని మాటలు తడబడ్డాయి. బ్యాచిలర్ పార్టీ ఇవ్వకుండా వాడేమీ పెళ్లి చేసుకోడు. ఒకవేళ చేసుకోవాలని చూసినా మీరూరుకుంటారా? వాణ్ణి ముక్కుపిండి మరీ పార్టీని ఇప్పటిలా ఇప్పించుకుంటారు కదా మీరు. మీ గురించి తెలియందెవరికి వ్యంగ్యంగా అన్న అజయ్ శార్దూ లేటవుతోంది, ఇక నువ్వు బయలుదేరు అన్నాడు. వెయిట్ వెయిట్ అంది అప్పుడే అక్కడికి వచ్చిన జాస్మిన్. తను వెయిటర్తో తయారు చేయించుకొని తెచ్చిన రెండు జ్యూస్ గ్లాసులను చేతితో పట్టుకొని ఉంది. ఇదిగో శార్దూ, నేను తెచ్చిన ఈ సాఫ్ట్ డ్రింక్ తాగేసి ఆ తర్వాత వెళ్ళు. నువ్వు ఉంటాను అన్నా మేమిక ఉండనివ్వం. అసలే నీ మరదలు నీకోసం అక్కడ కాచుకొని ఉంటుంది. నిన్ను పంపకుండా ఎలా ఉంటాం చెప్పు కొంటెగా అన్న ఆమె చిలిపిగా నవ్వింది. అతని చేతిలో డ్రింక్ గ్లాస్ పెట్టింది. నేను డ్రింక్ చేయనని చెప్పాను కదా, మళ్ళీ తెచ్చావేంటి కోపంగా అన్నాడు శార్దూ. తెలుసు my dear friend, ఇది నువ్వు అనుకునే ఆ మత్తు పానీయం కాదు. ఇది జస్ట్ సాఫ్ట్ డ్రింక్. ఈ మధ్యనే మార్కెట్లోకి కొత్తగా వచ్చింది. కావాలంటే ఒక్క గుక్క తాగి చూడు. ఇంతకుముందు నీకు హాట్ డ్రింక్ తాగిన అలవాటు ఉంది కదా, అది ఇది ఒకటి అవునో కాదో ఆ తేడా నీకే తెలుస్తుంది అన్న ఆమె అతన్ని తాగమని పురమాయించింది. మరో గ్లాస్ని అజయ్ ముందు ఉంచి ఇదో అజయ్, ఇది నీకే తీసుకో. నువ్వెప్పుడూ డ్రింక్ చేయలేదు కదా, దీన్ని ఒక గుక్క నువ్వు తాగగానే నీకు అది డ్రింక్ అవును కాదు అన్నది తెలుస్తుంది కదా. నీ ఫ్రెండ్ అనుమానిస్తున్నాడు. అతని అనుమానం తీర్చడం కోసమైనా ముందు నువ్వు తాగి మీ ఫ్రెండ్కి తాగమని చెప్పు. ఎందుకంటే తను నేను చెప్తే నమ్మడు. నువ్వు బాగా క్లోజ్ ఫ్రెండ్వి కదా, నీ మాట నమ్ముతాడు అన్న జాస్మిన్ శార్దూని కంటి కొసతో చూసింది.
శార్దూ! నువ్వు డ్రింక్ మానేసిన తర్వాత బలవంతంగా నీ చేత ఎందుకు తాగిస్తాను చెప్పు? అది అంతగా చెప్తుంది అంటే నిజమే చెప్తుందని అర్థం చేసుకో. తాగి చూడు అన్న సంజయ్ ఆ కొత్తగా వచ్చిన సాఫ్ట్ డ్రింక్ని తాగమని ప్రోత్సహించాడు. అజయ్ కొద్దిగా తాగి చూసి జాస్మిన్ చెప్పింది నిజమే, నువ్వు నిస్సంకోచంగా తాగొచ్చు అని చెప్పడంతో శార్దూ తన అనుమానాన్ని పక్కన పెట్టి హ్యాపీగా తాగాడు. జాస్మిన్ చెప్పింది నిజమే, ఇది మత్తు పానీయంలా అసలు లేదు. కాబట్టి నాలా మందు మానేసిన వాళ్ళు ఇలా పార్టీ చేసుకున్నప్పుడు ఫ్రెండ్స్ మధ్యలో కూర్చుని దీన్ని తాగొచ్చు ఉత్సాహంగా అన్నాడు. You are correct Shardu, ఇది నీలాంటి వాళ్ళ కోసమే అని చిరునవ్వు నవ్వి అతని చేత మరో రెండు గ్లాసులు తాగించింది జాస్మిన్. అది కూల్ డ్రింక్ లాగా అనిపించడంతో అతనికి కొంచెం కూడా అనుమానం రాలేదు. శుభ్రంగా తాగాడు. ఇక వెళ్తాను జాస్మిన్, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అసలే ఇంట్లో జాను ఒక్కతే ఉంది అని లేచి నిలబడ్డాడు. శార్దూ ఎలా వెళ్తావురా? కారు మీ నాన్న తీసుకెళ్ళారు కదా? నా కారు ఇవ్వనా తీసుకెళ్తావా? అన్నాడు అజయ్. వద్దురా, చీకటి పడితే దొరకకపోవచ్చు అని నేను ఆల్రెడీ టాక్సీ బుక్ చేసుకున్నాను. అతడు వచ్చి బయట వెయిట్ చేస్తున్నాడు. ఇందాకే మెసేజ్ పెట్టాడు. కాబట్టి నువ్విక్కడే ఉండి వీళ్ళతో పార్టీని ఎంజాయ్ చెయ్. నేను వెళ్తాను అని అక్కడున్న తన ఫ్రెండ్స్ అందరికీ బాయ్ చెప్పి బయల్దేరాడు. వెళ్తున్న శార్దూని చూసి జాస్మిన్ అదోలా నవ్వి గాలిలోకి తన చేతిని ఎత్తి ఎవరికో మీరు చెప్పిన పని చేసిపెట్టాను అన్నట్టు తన కుడిచేతి బొటనవేలిని ఎత్తి చూపించింది. ఆమె ఇచ్చిన సిగ్నల్ అందుకున్న అవతలి వాళ్ళు విలనిష్గా నవ్వుకున్నారు. రాత్రి భోజనం తర్వాత వంటిల్లంతా సర్దిన మంజు అమ్మాయిగారూ! ఈ పూట మీతోపాటు నన్నూ ఇక్కడే పడుకోమంటారా? అంది. వద్దులే నువ్వెళ్ళు, బావ బయల్దేరుతున్నాను వచ్చేస్తానని మెసేజ్ పెట్టాడు అంది జాను. పోనీ చిన్నయ్యగారు వచ్చేవరకు నన్ను తోడుగా ఉండమంటారా? అంది మంజుల. ఉదయమే లేచి ప్రయాణం చేశావ్. పైగా ఫంక్షన్కి వెళ్ళి వచ్చావ్. రావడంతోనే ఇక్కడి పనులు చూసుకున్నావ్. నువ్వు బాగా అలసిపోయావని నీ ముఖం చూస్తే తెలుస్తోంది. అందుకని నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో. మరేం ఫర్వాలేదు. నేను ఒంటరిగా ఉండగలను. నువ్వెళ్ళి పడుకో అంది. సరేనని తల ఆడించిన మంజు అమ్మాయిగారూ! వీధి తలుపు గట్టిగా వేసుకోండి. చిన్నయ్యగారు వచ్చి పిలిచేవరకు తలుపు తీయకండి. నేను రేపు ఉదయమే వస్తాను. ఇదిగో ఈ వంటింటి తలుపుకి అవతలి వైపు నుండి తాళం వేసుకుని వెళ్తున్నాను. మీరు ఉదయమే లేచి నాకోసం తలుపు తీయవలసిన అవసరం లేదు అని చెప్పి వంటింటి గుమ్మం వైపు నడిచింది మంజుల.
మంజు వెళ్ళిన తర్వాత శార్దూకి కాల్ కలిపింది జాను. కాల్ కలవలేదు. బావ ఆల్రెడీ బయల్దేరినట్టున్నాడు. అందుకే సిగ్నల్ లేక కాల్ కలవడం లేదు అనుకుంది. వీధి తలుపు గట్టిగా వేసి వచ్చి టీవీలో కార్టూన్ ఛానల్ పెట్టి సోఫాలో పడుకుని చూస్తోంది. కాసేపటికి ఆమెకు తెలియకుండానే కళ్ళు మూతలు పడ్డాయి. మెల్లిగా నిద్రలోకి జారుకుంది. అలా ఎంతసేపు పడుకుందో ఆమెకే తెలియదు. వీధి తలుపు చప్పుడైంది. నిద్రలో వున్న ఆమె గబుక్కున కళ్ళు తెరిచి లేచి కూర్చుంది. బావ వచ్చినట్టున్నాడు అనుకుని వీధి గుమ్మం దగ్గరికి వచ్చి బావా అని పిలిచింది. అవతల వైపు నుండి ఆఁ నేనే అన్నాడు ఇందాక వచ్చి తలుపు తట్టిన శార్దూ. హమ్మయ్య వచ్చింది బావనే అనుకుని గుండెలనిండా ఊపిరి పీల్చుకుని వదిలి చిన్నగా నవ్వుతూ తలుపు తీసింది. అతను లోపలికి రాగానే మళ్ళీ తలుపు వేసి త్వరగా వస్తానని మెసేజ్ పెట్టావ్. ఏంటి బావా ఇంత ఆలస్యం చేశావ్ గోముగా అంది. త్వరగా రావాలని అనుకున్నాను జానూ. కానీ నా ఫ్రెండ్స్ నన్ను రానివ్వలేదు. నేను కొత్తగా కంపెనీ పెడుతున్నందుకు పార్టీ అడిగారు. వాళ్ళ మాట కాదనలేక నేను సరే అని ఆ పార్టీ ఏర్పాట్లు చేసి వస్తుంటే ఇలా మాకు పార్టీ ఇస్తూ మధ్యలో నుండి వెళ్తే ఎలా? కాసేపైనా మాతో పాటుగా కూర్చుని వెళ్ళు అని బలవంతం చేశారు. వాళ్ళ మాటను కాదనలేక కాసేపు కూర్చున్నాను. అందుకే ఈ లేట్ అని ఒళ్ళు తూలినట్టు అయితేనూ హాల్లోని సోఫాలో కూలబడ్డాడు. ఏంటి బావా! నువ్వు మాట్లాడుతుంటే నీ మాట తేడాగా వచ్చింది. ఫ్రెండ్స్తో పార్టీ అంటున్నావ్. ఆ ఫ్రెండ్స్తో జాస్మిన్ కూడా ఉందా? అయితే ఆమె డ్రింక్ పోస్తే నువ్వు తాగి వచ్చావా? అతని వాలకం చూసి అనుమానంతో అడిగింది. డ్రింక్ చెయ్యనని నీకు మాటిచ్చిన తర్వాత ఆ మాటను తప్పుతానా జానూ? డ్రింక్ చెయ్యలేదు. కానీ కూల్ డ్రింక్ లా ఉండే సాఫ్ట్ డ్రింక్ తాగాను. అది కూడా అజయ్ తాగి ఇది సాఫ్ట్ డ్రింకేరా తాగు అంటే అప్పుడు తాగాను హిహిహి అని పళ్ళికిలించాడు. సాఫ్ట్ డ్రింక్ తాగితే మరి నీ మాట ఎందుకు ముద్దగా వస్తోంది? నీ వాలకం చూస్తుంటే డ్రింక్ చేసినట్టుగా ఉంది. చేయనట్టుగా కాదు కోపంగా అన్న ఆమె అతని దగ్గరికి వచ్చి కుక్కలా వాసన చూసింది. ఆమెకు వాసన రాలేదు. దాంతో ఆమె నాకు తెలియకుండా ఉండాలని స్మెల్ లేని డ్రింక్ చేసి వచ్చావా ఏంటి? మరింత కోపంతో అడిగింది. జానూ! నువ్వు నన్ను అనుమానిస్తున్నావ్. అవమానిస్తున్నావ్. నీకు తెలుసు ఒక్కసారి నేను మాట ఇస్తే తప్పనని. డ్రింక్ చెయ్యలేదు మొర్రో అని నేను మొత్తుకుంటుంటే నువ్వు పదే పదే డ్రింక్ చేశానని అనడంలో నీ ఉద్దేశ్యం ఏంటి? అని కోపంతో కన్నెర్ర చేశాడు. నువ్వు మాట తప్పవో తప్పలేదో నీ వాలకం చూస్తేనే తెలుస్తోంది. పైగా నన్ను నమ్మించాలని అబద్ధం చెప్తున్నావ్. ఇలా అబద్ధాలు చెప్పడం ఎప్పటినుండి మొదలుపెట్టావ్? ఆమె అతన్ని రెట్టించి అడిగింది. ఏంటే తాగలేను అని నిజం చెప్తుంటే నమ్మవలసింది పోయి ఇంకా నన్ను అబద్ధాల కోరుని అంటున్నావ్? అని కూర్చున్నవాడు కాస్త లేచి ఆమె చెంపలు తన చేతితో గట్టిగా పట్టుకుని కోపంతో ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు.
అతని కళ్ళు ఎరుపెక్కి వున్నాయి. అవి కోపంతోనో లేక మద్యంతోనో ఆమెకు అర్ధంకాలేదు. కానీ ఆమె అవి మద్యం సేవించినందుకే ఎరుపెక్కాయని నమ్మింది. అంతే ఆమె కోపం కట్టలు తెంచుకుంది. అతన్ని విసురుగా ఒక తోపు తోసి చూడు బావా! నేను చిన్నప్పటి జానూని కాను. నువ్వు ఏది చెప్తే అది గుడ్డిగా నమ్మేయడానికి. అయినా నిన్ను నమ్మాను చూడు నాకు బుద్ధిలేదు. అక్కడికీ మా నాన్న చెబుతూనే వున్నాడు. ఒక్కసారి వ్యసనాల బారిన పడ్డవాళ్ళు మనం ఎంతగా మార్చాలని చూసినా అది వ్యర్ధమేనని. వాళ్ళు ఎప్పటికీ మారరని. ఒకవేళ మారినా అది తాత్కాలికమేనని. కానీ నేను నాన్న మాటలు కొట్టిపారేశాను. నా బావ అలా కాదు. నేను చెబితే మారుతాడు. నాకోసం ఏమైనా చేస్తాడు అని నీ గురించి గొప్పగా చెప్పి మొండిగా వాదించాను. నా బావని వ్యసనంలో నుండి బయటపడేసి పెళ్ళి చేసుకుంటానని శపథం చేసి వచ్చాను. అందుకు తగ్గ ఫలితం ఇదిగో కళ్ళముందు బాగా కనిపిస్తోంది వ్యంగ్యంగా అంది జాను. ఆమె ఎగతాళి చేయడంతో అతని ఈగో హర్ట్ అయింది. అయితే ఇప్పుడేమంటావ్? నేను చెడ్డవాడ్ని అనేగా? నేను వ్యసనపరుడ్ని అనేగా? అదే కదా నీ అభిప్రాయం? ఉక్రోషపడ్డాడు. అవును. నువ్వొక వేస్ట్ ఫెలోవి. నువ్వు నిన్ను నువ్వు మార్చుకోలేని దద్దమ్మవి. నిన్ను ప్రేమించినందుకు నాకు బాగా బుద్ధి చెప్పావ్. ఇక ఈ జన్మలో నీ ముఖం చూడను. నా దారిన నేను వెళ్తాను. గుడ్ బై అని అక్కడ్నుండి వెళ్ళబోతుంటే ఆమె చెయ్యిపట్టి లాగి వెళ్ళకుండా ఆపాడు. ఎక్కడికి వెళ్తావ్? ఎవరి దగ్గరికి వెళ్తావ్? నీకు నేను తప్ప ఎవరు ఎవరు దిక్కున్నారు? మీ పుట్టింటికి ఎలాగో నువ్వు వెళ్ళలేవు. ఒకవేళ వెళ్ళినా నీ సవతితల్లి నిన్ను ఇంట్లోకి రానివ్వదు సరికదా మెడపట్టి బయటకు గెంటుతుంది. ఇంక మీ నాన్న ఏమో ఆమె చేతిలో కీలుబొమ్మ. నిన్ను ఆమె తిట్టినా కొట్టినా ఆయన నిస్సహాయంగా చూస్తూ నిలబడతాడే తప్ప నిన్ను వెనకేసుకుని రాడు. అలాంటి నువ్వు నన్ను వదిలి ఎక్కడికి వెళ్తావ్? ఆమె భుజాలు పట్టుకుని గట్టిగా కుదుపుతూ నిలదీశాడు. ఆమెకు రోషం పొడుచుకొచ్చింది. పుట్టిల్లు, అత్తిల్లు ఇవి రెండు మాత్రమే కాదు వెళ్ళడానికి ఈ లోకంలో ఇంకా చాలా చోట్లు వున్నాయి. అక్కడికి వెళ్తాను ఆవేశపడింది. ఏంటి? నీకు మరో చోటు కూడా వుందా? కనుబొమ్మలు ముడివేసి శార్దూ ఎగతాళిగా నవ్వాడు. అవునని తల నిలువునా ఆడించింది జాను. అతడు నడుముకు చేతులు పెట్టుకుని ఆ చోటేమిటో చెప్పు. నేను తేల్చుకుంటాను అదోలా మాట్లాడాడు. మరి జాను చెప్తుందా? చెప్పకుండానే వెళ్తుందా? కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, అనుకోని పరిణయం నూట మూడవ భాగంతో ముగుస్తుంది. ఆ తదుపరి నేను ఇస్తున్న సిరీస్ అరోగేట్ హస్బెండ్, అది కూడా దీనిలాగే చూసేసి మంచి కామెంట్తో ప్రోత్సహించండి. నచ్చితే ఎంకరేజింగ్గా కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, హైప్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.